ఇప్పుడు మనం వెళ్ళేది అందులో రికార్డ్ అవుతుంది కదా?
అవుతుందన్నా.
అయితే మొన్న డిలీట్ చేసి వెళ్తున్నప్పుడు వాడిది కూడా రికార్డ్ అయి ఉంటుంది కదా?
అయి ఉంటుందన్నా.
చూద్దామా?
వీడే అన్నా.
ఫేస్ కవర్ చేసుకున్నాడు కదరా.
కెమెరా 3 ఉందన్నా.
మెయిన్ గేట్ దగ్గర కెమెరా ఉంది కదా, అది ఓపెన్ చేయి. ఆ పాప.
అరే ఈయన హకీంపేట ఎస్ఐ రామచంద్రరా?
వీడిని ఎలా అయినా పట్టుకోవాలరా.
Yeah, I'm just leaving. I'll be there in 30. Yeah.
ఎలా ఉన్నారు? పాప రాలేదా? స్కూల్కి వెళ్ళిందా? ఏమైంది?